నెల్లూరు జిల్లాలోని నర్రవాడ శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాలు జూలై 1వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. 1వ తేదీ నుంచి నిలువు, 2వ తేదీ గ్రామోత్సవం, 3వ తేదీ పసుపు కుంకుమార్చన, కళ్యాణోత్సవం వైభవంగా జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే బండ్ల పోటీలు కూడా జరగనున్నాయని నిర్వాహకులు తెలియజేశారు. క్రీస్తు శకం 16వ శతాబ్దం మంచినీరు అందించింది. ప్రజలంతా సమానులని, అంటరానితనము జాతి మనుగడకు సామాజిక శాపమని బోధించింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల క్షామము ఏర్పడి తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా దొరకని పరిస్థితిలో తన పూజలతో వర్షం కురిపించి నిమ్న వర్గాలను ఆదుకుంది. తన ఐదవ తనాన్ని సైతం లెక్క చేయక తన భర్తను ఆయుధంగా గజ దొంగల మీదకు పంపించి సాటి మానవతల మాన ప్రాణాలను కాపాడింది. గజ దొంగలతో వీరోచితంగా పోరాడి వారిని హతమార్చిన గురవయ్య ఒక గజ దొంగ రహస్యంగా వెనక నుండి వేసిన బల్లెం పోటుతో నేల కొరిగాడు. లోక పావని అయిన ఆ తల్లి భర్తకు మరణం తప్పదని గ్రహించి సుమంగళిగా తనువు చాలించి పేరంటాలుగా వెలసి ప్రజల్ని రక్షించాలని నిర్ణయించుకుంది. దళితులు స్వయంగా తయారు చేసి ఇచ్చిన నేత చీరను కట్టుకొని భర్త కంటే ముందుగా దహనం కావడానికి ఊరి పెద్దల అనుమతి పొంది కొన్ని నిమిషాలలో మరణించే భర్త చుట్టూ ప్రదక్షిణలు చేసి.
దుష్టులను హతమార్చి లోక కళ్యాణం జరిపించిందని దేవి భాగవతం సాక్ష్యమిస్తుంది. జగన్మాత ఆవిర్భావానికి మూల కారణాలు సామాజిక అరాచకం, ద్రశక్తులు విలయతాండవం చేయడంగా పేర్కొనవచ్చు. నర్రవాడ ప్రాంతంలో గజ దొంగల అకృత్యాలకు అంతు లేకుండా ఉండేది. స్త్రీల మాన ప్రాణాలకు రక్షణ ఉండేది కాదు. పశువులు మేపుకుంటూ వాటి అమ్మకాల కోసం పురుషులు వివిధ ప్రాంతాలకు వెళ్లేవారు. ఈ పరిస్థితుల్లో స్త్రీలు, బలహీనులైన వృద్ధులు గజ దొంగల నీచ కృత్యాలకు తల వంచక తప్పలేదు. మూఢ నమ్మకాలతో, అర్థం లేని సామాజిక కట్టుబాట్లతో మానవతా విలువలు అడుగంటిపోయిన దశలో తమను ఆదుకోవడానికి దేవతామూర్తి జన్మించాలంటూ ప్రార్థించేవారు. ఆది పరాశక్తి అయిన ఎల్లమ్మ తల్లి వారి మొర ఆలకించి తానే శ్రీ వెంగమాంబగా జన్మించిందని ఇక్కడి స్థల పురాణం తెలియజేస్తుంది. ప్రతి సంవత్సరము జ్యేష్ఠమాసంలో పౌర్ణమి వెళ్ళాక వచ్చే మొదటి ఆదివారం నుండి గురువారం వరకు గల 5 రోజులు బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఆదివారము నిలుపు, సోమ మంగళవారాలలో గ్రామోత్సవం, బుధవారము పసుపు కుంకుమోత్సవం, అదే రోజు కళ్యాణోత్సవం, ప్రధానోత్సవం, గురువారము పొంగళ్ళు, బండ్లు తిరుగుట, ఎడ్లచే బండ్లు లాగుట, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ తిరునాళ్లకు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇంతటి మహిమాన్విత ప్రదేశమైన నర్రవాడలో కొలువైన శ్రీ వెంగమాంబ తల్లిని మనము దర్శించుకొని పుణ్యఫలం పొందుతాం.
నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాల అమ్మవారి బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవంగా ప్రారంభము కానున్నాయి.
దేవస్థానము ఈవో గారైన శ్రీ రాచగుంట వెంకటేశ్వర గారి మరియు వ్యవస్థాపక ధర్మకర్తలు మరియు గ్రామ పెద్దలు అందరి సహకారంతో ఈ అమ్మవారి బ్రహ్మోత్సవములు ప్రారంభము కానున్నాయి. ఈ సంవత్సరము అధిక జ్యేష్ఠ మాసము వచ్చినందువలన ఈ మనకి కొద్దిగా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం కొద్దిగా లేట్ అయినది. ఈ సంవత్సరము నిజ జ్యేష్ఠ మాసములో ప్రారంభము కానున్నది. అనగా 1/7/2018న ఈ కార్యక్రమానికి ప్రారంభం కానున్నది. 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఈ మన అమ్మవారి బ్రహ్మోత్సవ కార్యక్రమము ప్రారంభం అవుతాయి. 1వ తేదీన అనగా అమ్మవారికి అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. 2వ తేదీన సంతానము లేని వారికి ఈ దేవస్థానం వద్దకు వచ్చి వరపడుట, మరియు 3వ తేదీ కూడా సంతానం లేని వారు వ్యాపార సంస్థలు కానీ ఆరోగ్య సంస్థలు కానీ గురించి అమ్మవారికి తీర్చుకునే మొక్కుబడుల గురించి కూడా వచ్చి 50 మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ తదుపరి 4వ తేదీ బుధవారం రోజున ఉదయము 10 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అమ్మవారి కళ్యాణ మహోత్సవము ప్రారంభము అవుతుంది. గురువారం రోజున 5వ తేదీ పొంగళ్ళు పొంగించుట మరియు ఎడ్ల పందెములు చేయుట జరుగుతాయి. ఈ కార్యక్రమము ఆదివారం రోజున సాయంత్రము అమ్మవారి పుట్టినిల్లు అనగా అమ్మవారి పుట్టినిల్లు మరియు అత్తవారిల్లు అనగా వడ్డెపాలెము నుంచి అక్కడ కార్యక్రమము ప్రారంభం అయ్యి అక్కడి నుంచి ఈ దేవస్థానానికి వస్తాయి అన్ని కార్యక్రమాలు. అమ్మవారి కళ్యాణం రోజు కూడా పసుపు కుంకుమ కూడా అమ్మవారి దేవరింటి దగ్గర నుంచి కూడా పుట్టిన నుంచి కూడా అమ్మవారి దేవస్థానానికి వస్తుంది. కళ్యాణం అయిన తదుపరి సాయంత్రం రోజున సాంస్కృతిక కార్యక్రమాలు మరియు పెద్ద ఊరేగింపు కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతాయి. జ్యేష్ఠ మాసమున పౌర్ణమి వెళ్ళిన తదుపరి ఆదివారం రోజున అమ్మవారు ఇక్కడ అగ్నిగుండ ప్రవేశం అయినది కాబట్టి సోమవారం రోజున అమ్మవారు వాళ్ళ తల్లిదండ్రులకి స్వప్నములో కనపడి ఇట్లా అగ్నిగుండ ప్రవేశం అయిన తర్వాత మేము ఒక దేవతగా వెలిస్తామని వాళ్ళ తల్లిదండ్రుల స్వప్నంలో కనపడి చెప్పినందువలన మంగళవారం రోజున వాళ్ళు వచ్చి ఆ పుట్టని చూసి ఆ పుట్టలో ఉన్న శిలలు పుట్టు శిలను చూసి వెళ్తారు. బుధవారం రోజున పసుపు కుంకుమ తీసుకొని వస్తారు. గురువారం రోజున ఇక్కడ పొంగళ కార్యక్రమం జరుగుతాయి. అందువలన ఇక్కడ అమ్మవారి కార్యక్రమము బ్రహ్మోత్సవంలో కూడా జ్యేష్ఠ మాసమున పౌర్ణమి వెళ్ళిన తదుపరి ఆదివారం రోజున ఇక్కడ అంకురార్పణ ప్రారంభమయ్యి గురువారంతోటి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగిస్తాయి. ఈ శిలాప్రతిష్ఠ 1945వ సంవత్సరంలో శ్రీ సచ్చిదానంద యోగీశ్వర స్వామి వారి చేత ఈ శిలాప్రతిష్ఠ జరిగినది. అప్పటి నుంచి ఇక్కడ ఈ కార్యక్రమాలు అన్నీ అమ్మవారి బ్రహ్మోత్సవములు మరియు అమ్మవారి కార్యక్రమాలు అన్నీ అంగరంగ వైభవంగా జరుగుతూ ఈ 5 రాష్ట్రాలు అనగా చెన్నై, తమిళనాడు, కర్ణాటక, మన ఆంధ్ర, పోతే హైదరాబాద్ అంటే కొత్తగా తెలంగాణ అయింది కాబట్టి అక్కడి నుంచి కూడా వచ్చి అందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యి వాళ్ళ కోరికలను తీర్చే కల్పవల్లిగా అమ్మవారి ఇక్కడ వెలిసి అమ్మవారి కార్యక్రమం అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్ర కాకుండా ప్రార్థిస్తున్నాం.
శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానము జూలై 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగును. 1వ తేదీ ఆదివారం నిలుపు, 2వ తేదీ సోమవారం గ్రామోత్సవం, 3వ తేదీ మంగళవారం గ్రామోత్సవం, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు. 4వ తేదీ బుధవారం పగలు పసుపు కుంకుమ ఉత్సవం మరియు కళ్యాణోత్సవం, రాత్రి ప్రధానోత్సవం. 5వ తేదీ గురువారం పొంగళ్ళు, బండ్లు తిరుగుట, ఎడ్లచే బండను లాగుట పందెములు జరుగును. ఇట్లు వ్యవస్థాపక ధర్మకర్తలు శ్రీ పచ్చవ కరుణాకర్ బాబు, శ్రీ పచ్చవ వెంకటేశ్వర్లు, శ్రీ వేమూరి ముసలయ్య, డాక్టర్ తుమ్మల వెంకట సురేష్ బాబు, శ్రీ పచ్చవ వెంకయ్య గారు. సదా భగవత్ సేవలో రాచగుంట వెంకటేశ్వర్లు కార్యనిర్వహణాధికారి.